శ్రీమాత్రే నమః. చండీ పారాయణము అన్న దుర్గా సప్తశతి అన్న రెండు ఒకటే. ఈ చండీ పారాయణంలో 13 అధ్యాయాలు ఉంటుంది. ఈ 13 అధ్యాయాలని పారాయణం చేయడము, పారాయణం చేసిన తర్వాత హవనము చేయడము అనేది జరుగుతూ ఉంది. ఈ చండీ పారాయణ గనక 10,000 సార్లు పారాయణం చేసి ఆరోగ్యం బాలేనటువంటి వారికి తీర్థము పెట్టిన దీర్ఘకాలికమైనటువంటి రోగాలు, క్యాన్సర్ వ్యాధిని కూడా ఈ చండీ పారాయణ వలన తక్కువ చేయవచ్చును. రెండవది, చండీ పారాయణం వలన జరిగే లాభాలు చెప్పడానికి ఒకటి రెండు కాదు. ఏ మనిషి ఏ కష్టముతోటి ఏ బాధ వచ్చినా ఈ చండీ పారాయణాన్ని ఎవరైతే చేస్తూ ఉంటారో, చేసిన వారి దగ్గర ఉండి ఈ పారాయణాన్ని వింటారో, పారాయణం తర్వాత తీర్థము తీసుకుంటారో వారు ఎలాంటి సమస్యల నుంచైనా బయటపడగలుగుతారు. ఇందులో ఎలాంటి సందేహము కూడా లేదు. శ్రీమాత్రే నమః.